ఆ ఇద్దరు అన్నదమ్ములు ఎంతో ప్రభావం చూపించారు. 30 ఏళ్ల టీడీపీ కంచుకోటను బద్దలు కొట్టారు. కానీ 5 ఏళ్లు అధికారం వెలగబెట్టగానే చతికిల పడిపోయారు. దీంతో అంతటి శక్తిమంతులు కూడా ఇలా ఎందుకైపోయారు అన్న చర్చ నడుస్తోంది. వైసీపీ పోస్ట్ మార్టంలో ఆ బ్రదర్సే ఇప్పుడు దోషులుగా తేలుతున్నారట. అంతేకాదు, వైసీపీని ఉద్దేశపూర్వకంగానే వీక్ చేశారన్న అపకీర్తి కూడా మూటగట్టుకున్నారంట. మరి ఆ బ్రదర్స్ ఎవరు? ఆ నియోజకవర్గం ఏంటి? వైసీపీ పోస్ట్ మార్టం తర్వాత ఏవైనా కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందా?
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం టీడీపీకి కంచుకోటగా పేరున్న నియోజకవర్గమిది. అలాంటి సెగ్మెంట్లోనే వైసీపీ హవాలో టీడీపీ పత్తా లేకుండా పోయింది. అయితే అలాంటి చోట ఇప్పుడు వైసీపీ అడ్రస్ గల్లంతయిందట. అందుకు కారణం మొండితోక బ్రదర్సే అంటోంది వైసీపీ క్యాడర్. మొండితోక బ్రదర్స్గా చెప్పుకునే ఆ నాయకులే మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, ఆయన సోదరుడు మొండితోక అరుణ్ కుమార్. నందిగామలో వైసీపీ ఓటమికి ఆ ఇద్దరన్నదమ్ములే కారణమని పార్టీ క్యాడర్ మొత్తం ఇప్పుడు కోడైకొస్తోంది. అగ్గిమీద గుగ్గిలం రాజేస్తోంది. రాష్ట్రమంతటా వైసీపీ ఓడిపోవటం ఒకెత్తైతే నందిగామలో ఓటమికి మాత్రం చాలా ఖచ్చితమైన కారణాలే పోస్టుమార్టంలో బయటపడుతున్నాయట. టీడీపీకి కంచుకోటగా ఉన్న నందిగామ నియోజకవర్గంలో 2019 ఎన్నికల్లో వైసీపీ తొలిసారిగా జెండా ఎగురవేసింది. మొండితోక జగన్మోహన్ రావును అభ్యర్థిగా దింపి వైఎస్ జగన్ టీడీపీ కంచుకోటను 3 దశాబ్దాల తర్వాత బద్దలు కొట్టారు. అయితే కలిసి వచ్చిన ఆ అవకాశాన్ని వైసీపీ నిలబెట్టుకోలేకపోయింది. మొన్నటి ఎన్నికల్లో నందిగామ సీటును చేజార్చుకుంది. ఎస్సీ నియోజకవర్గం నందిగామలో కమ్మ, కాపు సామాజిక వర్గాల ఆధిపత్యమే అధికంగా ఉంటుంది. ఈ రెండు సామాజిక వర్గాలు ఎవరి వైపు నిలబడితే వారే గెలుస్తూ వస్తున్నారు. ఆ సమీకరణలతోనే టీడీపీ నందిగామను కంచుకోటగా మార్చుకుంది. అలాంటి చోట 2019 ఎన్నికల్లో వైసీపీ అధిష్టానం ఏరీ కోరి మొండితోక జగన్మోహన్ రావును నందిగామలో నిలబెట్టింది. అప్పటి వైసీపీ హవాలో జగన్మోహన్ రావు నిలిచారు. కానీ మళ్లీ ఆ స్థానాన్ని మొన్నటి ఎన్నికల్లో నిలబెట్టుకోలేకపోయారు. ఈ పరిస్థితికి కారకులు మొండితోక బ్రదర్సే అంటున్నారు వైసీపీ క్యాడర్. ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, ఆయన సోదరుడు అరుణ్ కుమార్ నియోజకవర్గంలో ఏకపక్షంగా వ్యవహరించారని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. 2019లో గెలిచాక కీలక నేతలందరినీ వారిద్దరూ దూరం పెట్టారని, పనిచేసేవారిని పక్కనబెట్టి కొత్తగా వచ్చిన వారికి పెద్దపీట వేయటంతో ఆ పార్టీ విజయ అవకాశాలు దెబ్బతిన్నాయంటున్నారు. అలాగే సొంత సామాజిక వర్గంలోని కీలక నేతలను కూడా వారు నిర్లక్ష్యం చేయటమే పార్టీకి మైనస్గా మారిందనే ఆరోపణలు క్యాడర్ నుంచి వినిపిస్తున్నాయి. దీంతో అసెంబ్లీ ఎన్నికలకు ముందే నియోజకవర్గంలోని కీలక నేతలంతా పార్టీకి దూరమయ్యారు. మరోవైపు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నందిగామ మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లను డమ్మీగా మార్చారనే అపవాదును కూడా మొండితోక బ్రదర్స్ మూటగట్టుకున్నారు. వీరి పెత్తనం తట్టుకోలేక చాలామంది టీడీపీలో చేరారు. దాంతో నందిగామలో పట్టు కోల్పోయామంటోంది పార్టీ క్యాడర్.
మొండితోక జగన్మోహన్ రావు సోదరులపై వచ్చిన అవినీతి ఆరోపణలు కూడా నందిగామలో పార్టీ ఓటమికి కారణమని వైసీపీ శ్రేణులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. అన్నయ్య ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో అంతా తానై నడిపించారు అరుణ్ కుమార్. సొంత పార్టీ నేతలపైనే కేసులు పెట్టించారట. నియోజకవర్గంలో మైనింగ్, గ్రావెల్, ఇసుక, సుబాబుల్ తోటల నుంచి వసూళ్లకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు, భూములు కబ్జా చేశారన్న ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. అందుకే ఆ ఇద్దరికీ వసూల్ బ్రదర్స్ అంటూ టీడీపీ కూటమి విస్తృత ప్రచారం చేసింది. టీడీపీ కంచుకోటను వైసీపీ అడ్డాగా మారేస్తే చివరికి సెగ్మెంట్లో పార్టీని నామరూపాలు లేకుండా చేశారని మొండితోక బ్రదర్స్పై మండిపడుతున్నారు వైసీపీ కార్యకర్తలు. మొత్తానికి నందిగామ నియోజకవర్గంలో వైసీపీ ఓటమికి సొంత పార్టీ నేతలే కొత్త లెక్కలు చెప్తుండటం ఆసక్తికరంగా మారింది. ఐదేళ్లు చక్రం తిప్పిన బ్రదర్స్ని ఇప్పుడు వైసీపీ క్యాడర్ అధినాయకత్వం బోనులో నిలబెడుతోంది.